హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రివర్ బై దగ్గర కుకింగ్ కాంపిటీషన్ అయితే జరిగిందండి. అక్కడ ఏం జరిగింది, ఏంటి, అక్కడ విశేషాలు ఏంటి అనేది ఇక్కడ వీడియో అయితే తీసాను. మీరందరూ కూడా చూడొచ్చండి. ఇది లాస్ట్ ఇయర్ కూడా జరిగింది. ప్రజెంట్ ఈ ఇయర్ అయితే రివర్ బై దగ్గర ఇది పెట్టారండి కాంపిటీషన్ అనేది. చాలామంది వచ్చారు. వీళ్ళు అనుకున్న దానికన్నా ఎక్కువ మందే వచ్చారండి. ఇక్కడికైతే మన ఛానల్ తరపున వీడియో తీయడానికైతే వెళ్ళానండి. నేను కూడా ఇంతమంది వస్తారా అని అనుకోలేదు, కానీ ఇంతమందే వచ్చారు. లాస్ట్ ఇయర్ కూడా బాగానే వచ్చారు. లాస్ట్ ఇయర్ కన్నా ఎక్కువ మంది వచ్చారండి ఈసారి. ఎంతమంది అంటే రకరకాల వంటలు చేసుకుని తీసుకొచ్చారు. పిండి వంటల దగ్గర నుంచి వెరైటీస్, రోజు మిల్క్తో వంట చేశారు, కేక్ చేశారు, ఇంకా రాగి పిండితో జావ చేశారు, చాలా చేశారండి. తమలపాకుతో ఒక ఆమె అయితే డిష్ చేసింది, చాలా బాగున్నాయి. తాటి తాటి ముంజలంట, అంటే తాటి ముంజలంటే ముంజకాయలు అనుకుంటారేమో, కాదండి, బూ తాటి బూరెల కింద చేసి తీసుకొచ్చింది ఒక ఆమె. చాలా వెరైటీగా ఉందండి. జడ్జెస్ అయితే తిని ఒక్కోటి టేస్ట్ చెప్పారు. వాళ్ళు ప్రతిదీ టేస్ట్ చేశారు. వాళ్ళైతే బాగా మాట్లాడారు. వచ్చిన వాళ్ళందరితో కూడా బాగా మాట్లాడారండి. చాలాసేపు అంటే ఒక రెస్పాండెంట్తో ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అన్నా సరే ఉన్నారు వాళ్ళు, అంతసేపు మాట్లాడారు. మాట్లాడి వాళ్ళ కర్రీ ఎలా ఉంది, మైనస్ ఏంటి, ప్లస్లు ఏంటి అన్నీ కూడా వివరించారండి వాళ్ళకి. మార్నింగ్ అయితే నైన్కి స్టార్ట్ చేశారండి. త్రీ వరకు జరుగుతూనే ఉంది. త్రీ రౌండ్స్, ఒక రౌండ్ అయిపోయిన తర్వాత సెకండ్ రౌండ్, తర్వాత థర్డ్ రౌండ్, ఇలా పెడతానే ఉన్నారండి. కుకింగ్ పోటీకి ఇలాగా పోటీ పెడతానే ఉన్నారు. బాగా వంటలు అయితే చాలా మంచి రకాలుగా తెచ్చారండి. ఇదేంటంటే ఇంటి నుండి కుక్ చేసుకొని ఇక్కడికి తీసుకురావాలన్నమాట. అక్కడే కుక్ చేయడం అయితే కాదండి. మనం ఇంటి దగ్గర ఏ డిష్ అనుకుంటున్నామో అది కుక్ చేసేసుకొని అక్కడికి తీసుకువెళ్ళాలి. తీసుకువెళ్ళి అక్కడ మన పేరు అయితే ఇచ్చేసిన తర్వాత అక్కడ చైర్ వేస్తారు. ఆ చైర్స్లో కూర్చొని మనం డెకరేషన్ అయితే డెకరేషన్ చేసుకుని అక్కడ వెళ్ళిన తర్వాత మనం తిన్న మనం పట్టుకెళ్ళిన తినేసి ఎలా ఉందో చెప్తారండి జడ్జెస్ అండి. కొంతమంది అయితే టమాటాలతో, కొత్తిమీరతో చాలా రకాలుగా గార్నిష్ చేశారండి. అలాగే బొమ్మలు కూడా తయారు చేశారు, చాలా బాగుంది. ఒక ఆమె అయితే ములక్కడ పాయసం చేసిందండి. ఇలా రకరకాల వంటల పేర్లు, కొన్ని రకాలైతే వంటలు నాకైతే నోరే తిరగడం లేదు, అంత పేర్లు డిఫరెంట్గా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా చేశారు. ఇలాంటి కాంపిటీషన్ ఇయర్లీ వన్స్ పెడుతున్నారండి. ప్రతిసారి కూడా రాజమండ్రిలో అనేది పెడుతున్నారు. అలాగే విజయవాడ, వైజాగ్, గుంటూరు ఇలా అన్ని చోట్ల పెడుతున్నారు. ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకందరికీ మళ్ళీ పోటీ పెట్టి అక్కడ ఫస్ట్ ప్రైజ్ ఎవరనేది అక్కడ నిర్ణయిస్తారండి. ఇక్కడ విన్ అయిన వాళ్ళు కాదు, ఇక్కడ విన్ అయిన వాళ్ళు గిఫ్ట్లు మాత్రమే ఇస్తారు. తర్వాత మొత్తం అన్ని చోట్ల విన్ అయిన వాళ్ళకి కాంపిటీషన్ పెడతారండి. అక్కడ ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి first prize, second prize, third prize money అనేది ఇస్తారంట. ఇదండి, ఇలాగా ప్రతిసారి కూడా కాంపిటీషన్ అయితే నిర్వహిస్తున్నారు. కానీ ఇందులో మైనస్ ఏంటి అనేది చెప్పడానికి వస్తే, ఇంతమంది కుకింగ్ పోటీకి వస్తున్నారు కదా, అంటే ఇంతమంది వెరైటీస్ వంటలు ఎంతో కష్టపడి చేసి తీసుకొస్తున్నారు. దూరం నుంచి ఆటో ఛార్జెస్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, బండి మీద వచ్చిన వాళ్ళు పెట్రోల్ వేయించుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇంతమంది వస్తున్నప్పుడు రిటర్న్ గిఫ్ట్ అనేది కొంచెం మంచిగా ఇవ్వాలండి. ఎందుకంటే మంచిగా గిఫ్ట్ ఇచ్చారనుకోండి, కొంచెం వాళ్ళకి హ్యాపీనెస్ అనిపిస్తుంది. అంటే అందరూ గెలవరు కదా, ఒకరికి first prize, second prize, third prize మాత్రమే వస్తుంది. మిగతా ఇంతమంది పాల్గొంటున్నారు కాబట్టి రిటర్న్ గిఫ్ట్ మంచిగా ఇస్తే సరే మేము వచ్చిన దానికి రిటర్న్ గిఫ్ట్ అన్నా మంచిగా వచ్చింది కదా అనుకుంటారు. కానీ వీళ్ళు చేసే మైనస్ ఏంటంటే లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే రిటర్న్ గిఫ్ట్ అనేది మంచిగా లేదు, ఇయర్లీ కూడా అండ్ అండ్ ఇయర్ కూడా మంచిగా రిటర్న్ గిఫ్ట్ అనేది లేదండి. అంటే వాళ్ళు ఎంతో కష్టపడి చేసి తీసుకొస్తున్నారు కాబట్టి రిటర్న్ గిఫ్ట్ ఉంటే ఎంకరేజ్ కింద ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ టైం ఇటువంటి ప్రోగ్రాములకు కూడా వస్తారు కదా అనిపిస్తుందండి. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. కానీ వెరైటీస్ తెచ్చారండి, చాలా మంచి మంచి వెరైటీస్ అయితే తెచ్చారు. గేమ్స్ కానీ అన్నీ బాగానే ఉన్నాయి. లాస్ట్లో ఏంటంటే జడ్జెస్ ఎవరైతే విన్ అయ్యారో వాళ్ళని పైకి పిలిచి గిఫ్ట్లు ఇవ్వడము, మళ్ళీ జడ్జెస్ వచ్చిన వాళ్ళు బాగా మాట్లాడడం, జోకులు వేయడం, దానికి లేడీస్ అయితే బాగా నవ్వుకున్నారండి. కొంతమంది స్పాన్సర్లు వచ్చిన వాళ్ళు వాళ్ళకి ఎందుకు వచ్చారు ఏంటి అనేది పైకి వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయడం ఇవన్నీ జరిగి ఈ ప్రోగ్రామ్ అయితే చూడ్డానికండి జెంట్స్ కూడా చాలామంది వచ్చారు. అలాగే వాళ్ళ వైఫ్స్కి హెల్ప్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అందుకనే ఇంత కష్టపడి వచ్చారు కాబట్టి నాకైతే రిటర్న్ గిఫ్ట్ ఉంటే బాగుంటుంది అనిపించింది, మంచిగా ఉంటే బాగుంటుంది అనిపించింది. ఇచ్చారు, చిన్న చిన్నగా ఇచ్చారు బాగానే ప్యాకెట్స్, అంటే కారం ప్యాకెట్స్, ఇంకా సేమియా ప్యాకెట్ ఇటువంటిది ఇచ్చారు. అటువంటి కాకుండా మంచిగా గిఫ్ట్ ఉంటే బాగుంటుంది అనిపించింది. అలాగే లక్కీ డ్రా కూడా తీశారండి. లక్కీ డ్రాలో విన్ అయిన వాళ్ళకి జిఆర్టీ వాళ్ళు గోల్డ్ షాప్ చేస్తే థౌజండ్ రూపీస్ గిఫ్ట్ వాచర్ అనేది ఇచ్చారు. జిఆర్టీ వాళ్ళు పెట్టారండి, గోల్డ్ షాప్ వాళ్ళు వాళ్ళు వాళ్ళే బ్యాంగిల్స్ది పెట్టారు. అలాగే ఇది కూడా పెట్టారండి. రాజమండ్రిలో కొత్తగా ప్రారంభించబోతున్నారంట, అందుకే ఈ ఆఫర్స్ అయితే వాళ్ళు పెట్టారు. లక్కీ డ్రా కూపన్లో అయితే ముగ్గురికి వచ్చారండి. ముగ్గురికి కూడా థౌజండ్ రూపీస్ వోచర్ ఇవ్వడం అయితే జరిగింది. వచ్చిన వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ అయితే బాగుందండి. జడ్జెస్ లాస్ట్లో అయితే జోక్స్ వేశారు, అందరూ బాగా నవ్వుకున్నారు. కానీ కొంచెం గిఫ్ట్స్ ఇచ్చినప్పుడే మట్టికి కొంచెం నిరాశ చెందారు. ఎందుకంటే అందరికీ రావు కదా, అది అందరికీ తెలుసు. కాకపోతే ఏంటంటే కొంచెం మాకు రాలేదు మాకు రాలేదు అని అనుకుంటారు కాబట్టి ఇలా జరిగిందండి. ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగిందండి. అందరు ఫుడ్ టేస్ట్ చేశారు, అందరితో బాగా మాట్లాడారు. లాస్ట్లో అయితే సెల్ఫీ దిగారండి. సెల్ఫీ కోసమే కొంతమంది లాస్ట్లో ఉన్నారు. ఇందులో అయితే చిన్నపిల్లలు కూడా కుక్ చేసి తీసుకొచ్చారండి. ఒక అమ్మాయి అయితే డిఫరెంట్ డిఫరెంట్గా కేక్స్ అయితే చేసి తీసుకొచ్చింది. ఆ అమ్మాయిని ఎంకరేజ్ చేయడానికి గిఫ్ట్ అయితే ఇచ్చారండి. ఆ అమ్మాయి గిఫ్ట్ తీసుకుంటూ నేను మీలా చెఫ్ అవ్వాలనుకుంటున్నాను, అందుకే ఇలా వంటలు బాగా నేర్చుకుంటున్నానని చెప్పిందండి. అప్పుడు అందరూ క్లాప్స్ అయితే చాలా గట్టిగా కొట్టారు. ఇలా కుకింగ్ పోటీకి ఇంతమంది జనం వచ్చారు చూడండి. రాజమండ్రిలో ఇలా కొన్ని పోటీలు అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయండి. ఏ ప్రతి పోటీ జరిగినా సరే నా ఛానల్లో అయితే నేను పెడుతున్నాను. ఒక్కసారి నా ఛానల్ అయితే విజిట్ చేస్తే రాజమండ్రిలో ఎక్కడేం జరుగుతున్నాయి, ఏం విశేషాలు జరుగుతున్నాయి అన్నీ మీకు తెలుస్తాయండి. లాస్ట్లో సర్టిఫికెట్స్ కూడా ఇచ్చారు, అందరికీ ఇచ్చారు, గెలిచిన వారికే కాదు సర్టిఫికెట్స్ ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా సర్టిఫికెట్స్ అయితే ఇచ్చారండి ఎంకరేజ్ చేయడానికి.
కానీ ఏ మాటకి ఆ మాటే చెప్పాలి, రాజమండ్రిలో పోటీ జరుగుతుందంటే ఎక్కడ లేని జనాలందరూ వచ్చేస్తారండి. కానీ మంచిగా వస్తారు, మంచిగా మాట్లాడతారు, ఏదన్నా చేయమంటే మంచిగా కూడా చేస్తారండి. ఇలాంటి పోటీలు ఇంకా బాగా నిర్వహించాలని చెప్పేసి మన ఛానల్ తరపున ఇలా వీడియోలు చేయాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నానండి. ఇదండి ఇవాల్టి వీడియో. అందరూ మీరు చూసారు కదా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ my channel.